హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎంతో హెల్తీగా karivepaku rice ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను. మీరు ట్రై చేసి టేస్ట్ చూడండి. మరి karivepaku rice తయారీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకుని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకుని లో ఫ్లేమ్లో బంగారు వర్ణం వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగాక ఇందులో 10 ఎండుమిర్చి వేసి 2 నిమిషాలు వేయించుకొని ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, 8 వెల్లుల్లి రెబ్బలు, పావు స్పూన్ మెంతులు వేసుకుని 2 నిమిషాలు వేపుకొని ఒక స్పూన్ నువ్వులు వేసి నువ్వులు చిటపటమనగానే వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. బాణలిలో ఒక స్పూన్ మిరియాలు వేసి 1 నిమిషం వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకును బాణలిలో వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకుని చల్లార్చుకుని వేయించుకున్న దినుసులు, సరిపడా సాల్ట్, చిన్న నిమ్మపండు సైజ్ చింతపండు, వేయించుకున్న karivepaku వేసుకుని వీలైనంత మెత్తటి పొడిగా చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుని karivepaku rice చేసుకోవాలి అనుకున్నప్పుడు 3 స్పూన్ల నూనె వేడి చేసి అందులో ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసి పల్లీలు వేగాక పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి, karivepaku వేసుకుని 1 నిమిషం వేయించుకొని చిటికెడు పసుపు, 2 స్పూన్ల మనం తయారు చేసి పెట్టుకున్న karivepaku podi వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని ఉడికించి పెట్టుకున్న 2 కప్పుల రైస్ని వేసుకుని కలుపుకొని రైస్లో సాల్ట్ సరి చూసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే రైస్ కుక్ చేసుకునే టైంలోనే సాల్ట్ వేశాను కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా సాల్ట్ వేసుకొని కలపాల్సిన అవసరం రాలేదు. మీరు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే పైన యాడ్ చేసుకోండి. బిజీగా ఉన్న డేస్లో ఏం వండుకోవాలో తెలియని టైంలో ఈ karivepaku rice చాలా యూస్ఫుల్ అవుతుంది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. మరి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.